హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై anganwadi కార్యకర్తలు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిస్తున్నట్లు, అలాగే ఏపీ ప్రభుత్వం ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి పాత anganwadi కార్యకర్తల మొత్తాన్ని తొలగించి కొత్త వారిని నియమించబోతున్నట్లు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్లు ఏ తేదీన ఉంటాయనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. అంగన్వాడీలపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను నిరసిస్తూ రాష్ట్ర అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు ఈ నెల ఇరవై నాలుగో తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అంగన్వాడీలు చెలో విజయవాడ కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవడంతో విధుల నుంచి చాలా మంది అంగన్వాడీలను తొలగించడంపై అఖిలపక్షం అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. అంగన్వాడీల ఆందోళనకు మద్దతుగా ఈ నెల ఇరవై నాలుగో తేదీన రాష్ట్ర బంద్ చేస్తున్నట్లు యూనియన్లు ప్రకటించడం జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే అంగన్వాడీల ఆందోళనపై ప్రభుత్వం సీరియస్ అయితే అవడం జరిగింది. ఎవరైతే విధులకు హాజరు కాకుండా ఆందోళనలు చేస్తున్నారో అటువంటి వారందరినీ తొలగించాలని ఏపీ ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే గత నెల రోజులుగా ఎవరైతే ఆందోళన చేస్తున్న అంగన్వాడీలు ఉన్నారో అటువంటి వారందరినీ తొలగిస్తున్నట్లు, అయితే ఎవరినైతే తొలగించిన అంగన్వాడీల స్థానాలు ఖాళీగా ఉంటాయి కాబట్టి వారి స్థానంలో కొత్త వారిని భర్తీ చేసేందుకు ఈ నెల ఇరవై ఐదో తేదీన నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత రోజు నుంచి అంటే ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి ఆన్లైన్ ద్వారా కొత్త దరఖాస్తులు స్వీకరించి త్వరలోనే కొత్త వారిని నియమించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎవరైతే అంగన్వాడీలో ఆందోళన చేస్తున్నారో అటువంటి వారందరినీ వెంటనే తొలగించి వారి స్థానంలో కొత్త వారిని చేర్చే విధంగా ఏపీ ప్రభుత్వం త్వరలోనే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు, ప్రస్తుతానికి అంగన్వాడీలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఇరవై నాలుగో తేదీన రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చినట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది.